ఓ రామ, సౌందర్యంలో కానీ, సామర్థ్యంలో కానీ, జ్ఞానంలో కానీ, బుద్ధిలో కానీ, నిశ్చయమైనటువంటి నిర్ణయం తీసుకోవటంలో కానీ, సమాధానం ఎవరికైనా చెప్పవలసి వచ్చినప్పుడు కానీ, సమాధాన పరచవలసి వచ్చినప్పుడు కానీ, నీతో సరైనటువంటి వాడు, నీతో సమర్థుడు ఈ లోకాలలో ఎవ్వడు ఉండడయ్యా. అంత శక్తి సమర్థత ఈ బల అతిబల అనే మంత్రాలు నీకు ఇస్తాయి. కనుక రామ, ఈ మంత్రాలను నువ్వు ఉపదేశం పొందాలి అని విశ్వామిత్ర మహర్షి రాముణ్ణి దగ్గరగా కూర్చోబెట్టుకొని ప్రేమగా చెబుతూ ఉన్నాడు. ఏతద్విద్యాద్వయో లబ్ధే భవితా నాస్తి తే సమః బలాత్తుతి బలా చైవ సర్వజ్ఞానస్య మాతరౌ. అంతేనా రామ, ఈ విద్యాద్వయము అంటే ఈ రెండు మంత్రాలు కూడా విడదీసి ఉండనివి, కలిసే ఉండేటటువంటివన్నీ కూడా. నీకు ఇవి గనక నువ్వు ఉపదేశం పొందితే నీతో సమానమైన వాడు ఎవ్వరు ఉండరు, ప్రతి చోట నీదే జయం కలుగుతుంది రామ అన్నాడు. భవిష్యత్తులో కూడా ఎవరూ ఉండరయ్యా. ఈ మంత్ర ఉపదేశం పొందినటువంటి నీ ముందు ఎవరూ నిలవలేరు, ఇప్పటికీ ఎవరూ లేరు, ఇక పైన కూడా ఎవరూ రారు అని బల అతిబల అనేటటువంటివి అంత గొప్ప శక్తిని సమర్థతని ఇవ్వగలుగుతాయి రామ అని విశ్వామిత్ర మహర్షి రాముడికి చెబుతూ ఉంటే రాముడు వెనక ఉన్నటువంటి లక్ష్మణుడు చాలా శ్రద్ధగా వింటూ ఉన్నారు. క్షుత్పిపాసేన తే రామ భవిష్యేతే నరోత్తమ బలామతి బలాం చైవ పఠతః పథి రాఘవ. అంతేనా రామ, రాఘవ, నీకు